నాయన హరికథ అంట మా అక్కకి కావాలి. ఇన్నాళ్ళ గుర్తొచ్చాన వాన పాట మీ అందరికి తెలుసండి. ఇన్నాళ్ళ గుర్తొచ్చాన వాన ఈ పాట ఉంది కదా, ఈ పాటని హరికథ స్టైల్లో పాడితే ఎలా ఉంటుంది, బుర్రకథ స్టైల్లో పాడితే ఎలా ఉంటుంది? బుర్రకథ అనే ఇన్నాళ్లకు గుర్తొచ్చాన వాన వానమ్మ, అరే ఎన్నాళ్ళ నీ దాక్కుంటావే పైన నీవమ్మ, తందానా తందానా దేవనందనానా, తరిగిట జం తరిత. అరే చుట్టంలా వస్తావే బడి బడి చూసెళ్ళిపోతావే బడి బడి, అచ్చంగా నాతోనే బడి బడి నిత్యం ఉంటానంటే బడి బడి తయ్యాకుతా ధిమిత, ఇలా ఉంటుంది. అది మరి పౌరాణికం కూడా ఒక్కసారి. ఇన్నాళ్లకు బాబార్జున ఈరోజు చక్కని కార్యక్రమం మా శ్రీలక్ష్మక్క చేసిందయ్యా. మా ఆడవాళ్ళందరూ చక్కగా ఆసీనులై ఉన్నారు, చప్పట్లు మాత్రం మెల్లగా కొడుతున్నారు, గట్టిగా కొట్టట్లేదు. ఇన్నాళ్లకు గురుతొచ్చానా వానా, ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన. దయచేసి వన్స్ మోర్ అనకండి, మళ్ళీ నేను పాడలేను. ఇదే హరికథ స్టైల్లో శ్రీ మధ్యమారమణ గోవిందో హరి. హరికథ పితామహులు కానీ వేరే కళాకారులు కానీ నన్ను క్షమించాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కాదు, సరదాగా. శ్రీ మధ్యమారమణ గోవిందో హరి భక్తజనులారా, అక్షయాలు ప్రోగ్రాం శ్రీలక్ష్మి గారు చేసినారట. అమ్మ మీరందరూ కాస్త గట్టిగా చప్పట్లు అప్పుడప్పుడు కొడుతుండండి నాయన. తబలా శృతి చేసుకో నాయన, ఆయన హార్మోనియం కొంచెం జాగ్రత్తగా వాయించిన ఆయన. ఎన్నాళ్ళ గురుతోచాన్ అదే వాయించి గట్టిగా వాయించిన ఆయన. ఎన్నాళ్ళ గురుతోచాన్ వన ఎన్నాళ్ళని దాక్కుంటావే పై పైన, ఇన్నాళ్ళ ఇన్నాళ్ళ ఇన్నాళ్ళ. శ్రీ మధ్యమారమణ గోవిందో హరి. అలాగే.